గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక గుడికి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకున్నాక అక్కడ ఒక వ్యక్తి అయితే ఒక ఆవిడని వాళ్ళ ఆవిడని అయితే కొడుతూ ఉంటాడు. అది చూసి గంగాధర్ అయితే హే ఆగవయ్యా, ఎందుకు అలా కొడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళ ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, చూడండి సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు నమ్మి వీడు నన్ను ఇలా చితగ్గొడుతున్నాడు. రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని వీడు నన్ను అపార్థం చేసుకుంటాడు. వాళ్ళన్నీ కూడా అబద్ధాలే చెప్తారు నా మీద అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గంగాధర్ ఇలా అంటూ ఉంటాడు, అసలు నీకు బుద్ధుందా? భార్యని ఇలా కొట్టడానికి నీకు చెయ్యి ఎలా వస్తుంది? అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్తే నువ్వు అది నమ్మేస్తావా? నీ ఇంట్లో వాళ్ళు చెప్పినవి అబద్ధాలని అనుకోవచ్చు కదా, ప్రతిసారి వాళ్ళు చెప్పినవి నిజాలు అయిపోవు కదా. అయినా భార్యని ఇలా కొట్టడానికి నీకు అసలు చెయ్యి ఎలా వస్తుంది అని చెప్పి గంగాధర్ అయితే అతనితో అంటూ ఉంటాడు. ఇదంతా విని గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినకున్నా ఒక్కసారి నీ భార్యను నువ్వు అర్థం చేసుకుని చూడు, అప్పుడు ఎలా ఉంటుందో చూద్దువు కానీ అర్థమైందా? ఇంకొకసారి ఇలా భార్యని కొట్టి హింసించకు అని చెప్పి అంటాడు. దాంతో అతనైతే సరే సార్ అని చెప్పి తన భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. దాంతో ఆమె అయితే thank you sir అని చెప్పి గంగాధర్కి thank you చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇలా తిరగగానే అక్కడ గంగా అయితే చేతులు కట్టుకుని నిలబడి ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు అతనితో పోల్చుకుంటే నేను కూడా అదే పని చేస్తున్నాను కదా మా నాన్న మాట విని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Please subscribe our channel.